హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ప్రతి ఒక్క రోజు కూడా మనం కొన్ని మెడిటేషన్ పాయింట్స్ వింటూ ఉన్నాం కదా. అంటే నేను ఏదైతే క్లాస్లో వింటూ ఉంటానో వాటిని మీకు వినిపిస్తూ ఉన్నాను కదా ఫ్రెండ్స్. ఎలాగున్నాయి, నచ్చి నచ్చుతున్నాయా లేదా? మీకు నచ్చినట్లయితే ఒక like and share please friends. అయితే మనకు ఈరోజు మనం తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైన విషయాలు, మనకు ప్రతి ఒక్కరికి కూడా జీవితంలో ముగ్గురి పాత్ర చాలా అవసరమండి. చిన్నప్పటి నుంచి తిరిగి మనకు వృద్ధాప్యం వరకు కూడా ముగ్గురి పాత్రలు, మూడు సంబంధాలు మనకు చాలా అవసరము. ఒకటైతే ఒక పాత్ర అయితే తండ్రి పాత్ర అండి, రెండవది శిక్షకుని పాత్ర అంటే టీచర్ పాత్ర, మూడవది సద్గురువు పాత్ర అయింది. తండ్రి అయితే తల్లి తన పిల్లలకి పాలన ఇచ్చి మంచి రీతిలో పెంచుతారండి. మంచి సంస్కారాన్ని నేర్పుతారు, మంచి నడవడికల్ని నేర్పుతారు, మంచి మాటల్ని నేర్పుతారు, మంచి కర్మలు నేర్పుతారు. ఇలా మనము తండ్రి గురించి వర్ణన చేయొచ్చు. ప్రతి సమస్యలోనూ నేనున్నాను నీకు తోడు అని భుజం తట్టి ముందుకు నడిపిస్తూ ఉంటారు. తండ్రి పాత్ర ఇది. తండ్రి పాత్రలో తన పాలన ఇస్తూ ఉంటారు. అది అనిర్వచనీయమండి. ఎవరు కూడా పంచలేనిది, పెంచలేనిది. ఆ తండ్రి పాత్ర బాధ్యతాయుతంగా నిర్వర్తిస్తూ ఉంటారు. భలే తన ఆస్తికి వారసత్వం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఆస్తి అనేది తనకు ఉండకపోవచ్చు. కానీ తండ్రి ఏం చేస్తారంటే ఒక మంచి టీచర్ దగ్గరికి తీసుకెళ్లి తన బిడ్డని చదువుకి మంచి చదువు మంచి చదువును చదువుకోనానా అని శిక్షకుడు అంటే టీచర్ దగ్గరికి తీసుకెళ్లి విడిచిపెడతారు. అదే అన్నింటికంటే పెద్ద బాధ్యత, పెద్ద పాలన ఇస్తారండి తండ్రి. అయితే ఈ శిక్షకుడు కూడా చాలా ఉన్నతోన్నతమైన పాత్రను చేస్తాడు మొత్తం జీవితంలో. స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, అంటే అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, ఆ టీచర్ నేర్పించే సంస్కారం ఎలాగుంటుందంటే మొత్తం జీవితానికి ఆధారపడే సంస్కారంతో కూడిన చదువుని ఆ టీచర్ నేర్పిస్తారండి. ఇది రెండవ సంబంధము. ఒకటైతే తండ్రి సంబంధము, రెండవదైతే టీచర్ సంబంధము. టీచరు అనుక్షణము తనను కాపాడుతూ కాపాడుతూ చదువుల్లో తన గమ్యస్థానం గురి చూపిస్తూ ఉంటారు. కాపాడుతూ అంటే శిక్షణలు ఇస్తూ ఉంటారు. అదే కదా పెద్ద కాపాడడము. తండ్రి బాధ్యత అయిపోయిన తర్వాత శిక్షకుడు దగ్గరికి తీసుకెళ్లి విడిచిపెట్టడము అంటే అనేక రకాల పరీక్షా పేపర్లను ఎలా ఎదుర్కోవాలి, అందులో నుంచి నన్ను మిమ్మల్ని మీరు ఎలా కాపాడుకోవాలి అని శిక్షకుడు శిక్షణ ఇస్తూ ఉంటారండి. శిక్షకుడు అంటే ఇక్కడ అర్థమవుతోంది కదా, టీచర్ అనండి. అంటే నేను మిమ్మల్ని తప్పుగా మాట్లాడట్లేదు, శిక్షకుడు అని కొంతమందికి అర్థం కాదు కదా, చిన్నపిల్లలు ఒకవేళ వింటూ ఉంటే అందుకోసం చెప్తున్నాను. టీచరు తన బాధ్యతని సక్రమంగా నిర్వర్తిస్తారండి. టీచర్ ఒకే టీచర్ కాదు, నంబర్ వారీగా టీచర్లు ఉన్నా కానీ మొదట ఫౌండేషన్ ఎవరైతే టీచర్ రూపంలో వేస్తారో అతనేనండి మొత్తం జీవితానికి ఆధారం అవుతారు ఆ బిడ్డకి. ఆడపిల్ల కావచ్చు, మగపిల్లవాడు కావచ్చు, ఆ ఓనమహాలు నేర్పిన టీచర్ని ఆ బిడ్డ సదాకాలానికి గుర్తు పెట్టుకుంటారు. మా టీచర్ మాకు ఇలా నేర్పించారు అని చెప్తూ ఉంటారు. మొదటి ఫౌండేషన్ వేస్తారు. ఆ తర్వాత క్లాస్ బై క్లాస్ పెరుగుతూ ఉంటే ఆ విద్యార్థికి టీచర్లు మారుతూ ఉన్నా కానీ జీవితంలో పైకి ఎదగడానికి గుణపాఠాలు నేర్పిస్తూనే ఉంటారు టీచర్సు. అది చాలా ఉత్తమోత్తమమైన పాలనండి. అయితే దాని తర్వాత వివాహం అయ్యి, యుక్త వయసు వచ్చాక వివాహం అయ్యి, దాని తర్వాత అన్ని దినచర్యలు, అన్ని కార్యక్రమాలు, తనకు పిల్లలు, అన్ని అన్ని శిక్షణలు అన్ని ఎదుర్కొంటూ తన జీవితాన్ని ముందుకు నడిపిస్తూ ఒకానొక సమయంలో సద్గురువు పాత్రని కూడా స్వీకరిస్తారండి ఈ పిల్లలు. అంటే తండ్రి, శిక్షకుడు, సద్గురువు. సద్గురువు ఏం చేస్తారండి? మంచి శ్రీమతాన్ని ఇస్తారు. శ్రీమతము అంటే శ్రేష్టమైన మతాన్ని ఇస్తారు. ఇంతకాలం నువ్వు జీవించిన జీవితంలో గొప్ప మలుపు ఇది, కాబట్టి సద్గురువు రూపంలో మీరు మీకు నేను ఒక మంత్రాన్ని ఇస్తాను. ఈ మంత్రం ద్వారా మీరు ఆఖరి వరకు ఈ మంత్రం పట్టుకుని ప్రయాణం చేశారు అంటే మీకు పుణ్యగతులు ప్రాప్తిస్తాయి అని సద్గురువు తన మంత్రాన్ని ఇస్తారండి. ఆ మంత్రము అత్యంత శ్రేష్టమైనది. ఆ మంత్రం ఏంటి అంటే భగవంతుడిని స్మృతి చేయి అని ఆ గురువు ఈ ఇతనికి నేర్పిస్తారండి. అంటే ఇక్కడ అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఒకటే. అంటే ప్రతి ఒక్కరూ కూడా గృహస్థాశ్రమం నుండి సద్గురువు దగ్గర మంత్రాన్ని తీసుకోవాల్సిందే. సద్గురువు అంటే సత్యమైన గతిని నేర్పేవారు, చూపెట్టేవారు, దానినే శ్రేష్టమైన మతము అని చెప్తారు. అయితే ఆ గురువు కూడా మనకేం చెప్తారు? భగవంతుణ్ణి స్మృతి చెయ్యు అని చెప్తారు. అయితే ఆ గురువుకి కూడా గురువైన వారెవరు? సత్యమైన సద్గురువు, సత్యమైన గతి యొక్క మార్గాన్ని తెలియచేసేవారు. అందరికీ కూడా సర్వులకు సద్గురువు ఒక్క భగవంతుడు మాత్రమే. కాబట్టి అన్ ఈ మూడు పాత్రలు చేసేటటువంటి ఒక ఉన్నతోన్నతమైన వ్యక్తులు మన జీవితంలో ప్రతి ఒక్కరికి తారసపడుతూ ఉంటారండి. చదువు మేము చదువుకోలేదు, మాకు శిక్షకుడు పాత్ర లేదు అనుకోవడానికి లేదు. ఏదో ఒక మలుపులో మనకు ఒక ఒక వ్యక్తి ద్వారా ఒక శిక్షణ అనేది లభిస్తుంది.
అది స్త్రీ వల్ల కావచ్చు, పురుషుడి వల్ల కావచ్చు. ఆ శిక్షణను మనం మంచి రీతిలో తీసుకొని మన జీవితంలోకి తీసుకొచ్చాము, ధారణ చేశాము అంటే ఆ కుటుంబం అంతా బాగుంటుందండి. మలుపు అనేది జీవితంలో ఒకేసారి వస్తుంది. ఆ మలుపుని యథార్థంగా గుర్తించి ఆ మలుపు వైపు మనం మన జీవితాన్ని టర్న్ తీసుకోగలిగాము అంటే సద్గురువు యొక్క పాత్ర కూడా మనం శ్రేష్టంగా స్వీకరించగలుగుతాము. శ్రేష్టమైన గతి అంటే సద్గతిని మనము తీసుకోగలుగుతామండి. ఈ మూడు పాత్రలు విశేషమైనవి. ఈ మూడు పాత్రల్లో కూడా గుప్తంగా ఈ ముగ్గురు మనకు శిక్షణ ఇస్తున్నారు. ఏంటి అంటే పరివర్తన అండి. పరివర్తన అంటే మన జీవితంలో ఏదైతే చెడు అనేది ఉందో దాన్ని పరివర్తన చేసుకోండి అని ఈ మూడు పాత్రలు మనకు ఉపదేశిస్తున్నాయి. అవునంటారా కాదంటారా? ఈ తండ్రి పరివర్తన కాను బిడ్డ అని శిక్షకుడి దగ్గర తీసుకెళ్లి వదులుతారు. అతి గారాబంగా పెంచుకున్న బిడ్డ బిడ్డని శిక్షకుడి దగ్గర తీసుకెళ్లి వదులుతారు. శిక్షకుడు ఏం చెప్తారు? నీ జీవితంలో రాబోయే సమస్యల్ని ఎదుర్కోవాలి అంటే నీ అల్లరి పనులు, నీ ఆటపాటలు కట్టిపెట్టి విద్యాభ్యాసాన్ని నేర్చుకో అని అక్కడ పరివర్తన నేర్పిస్తారు. సద్గురువు ఏం చేస్తారు? ఆ గురువు ఏం చేస్తారు? సద్గతిని పొందుకోవాలి అంటే నువ్వు నీ జీవితంలో పరివర్తన ఇలా తీసుకురావాలి. క్రోధాన్ని తగ్గించు, లోభాన్ని తగ్గించు, మోహాన్ని తగ్గించు, అహంకారాన్ని తగ్గించు, ఈర్ష్యని తగ్గించు, ఇలా అవగుణాలన్నింటినీ తొలగించుకునే మార్గాన్ని, శ్రేష్టమైన మతాన్ని సద్గురువు మాత్రమే ఇవ్వగలరండి. సద్గురువు అని మనం మనుషుల్ని పిలుస్తున్నాము, కానీ ఆ గురువులకు కూడా గురువు ఇంకొకరున్నారు, వారే సత్యమైన సద్గురువు. ఆ సద్గురువునే మనం భగవంతుడా అని పిలుస్తున్నాము. ఈ వ్లాగ్ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ ప్లీజ్.